హాయ్ అండి, welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను పార్టీ వేర్ వర్క్ శారీస్ అడుగుతున్నారు కదా, సో మంచి మంచి పార్టీ వేర్ వర్క్ శారీస్ అయితే ఉన్నాయి. సో డార్క్ నేరేడు వైన్ కలర్ కాంబినేషన్ అండి. సీ this work, ఒకసారి మీరు కట్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. వర్క్ కూడా చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టస్సర్ ఆర్గంజా వస్తుంది, విత్ స్కాలప్ డిజైనింగ్ అయితే వస్తుందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం కూడా ఇది. సో వీవింగ్ మిస్టేక్స్లో కాదండి, ఫ్రెష్ మిక్స్ గ్రేడియేషన్స్లోనే మంచి మంచి శారీస్ అయితే ఉన్నాయి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. బ్లౌజ్ ఇట్లాగా రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. Sari cost only just fifteen hundred మాత్రమే, పదిహేను వందలు మేడం, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వాట్సాప్ చేయండి. పదిహేను వందలు, fifteen hundred madam, fifteen hundred free shipping. Next piece అండి, mehndi green colour combination with cut work అండి. సేమ్ అండి, రన్నింగ్ బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. Just fifteen hundred free shipping. ఇది కూడా చాలా బాగుందండి శారీ అయితే కనుక. ఇది కొంచెం హైట్ తక్కువ వస్తుందండి, అవన్నీ హైట్లు బాగా వచ్చాయి. ఇది మాత్రం ఫైవ్ ఫోర్ వరకు వస్తుంది. అసలు వర్క్ చూడండి ఎంత బాగుందో. ఇది క్రష్ ఆర్గాంజా అండి, చాలా బాగుంది అసలు వర్క్ అయితే సూపర్ ఉందండి. బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది. అండ్ శారీ మొత్తం అంతా ఇలా వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ వచ్చేటప్పటికి. హైట్ ఫైవ్ ఫోర్ వరకు ఫైవ్ త్రీ వరకు వచ్చిందండి. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, పదిహేను వందలు మడత పెట్టు. Next madam lavender colour combination, sari మొత్తం అంతా కూడా ఇలా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది, ఫ్లవర్ థీమ్ మొత్తం శారీ అంతా చాలా అంటే చాలా బాగుంటుందండి. డిజైన్ అయితే మాత్రం బ్యూటిఫుల్ గా వస్తుంది. బ్లౌజ్ ఇట్లా ప్లెయిన్ అండ్ శారీ మొత్తం ఇట్లా వస్తుందండి, ఫ్లవర్ డిజైన్. చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ మేడం. ఈ శారీ అయితే సూపర్ ఉంది మేడం, చాలా బాగుంది ఇది. ఇది కూడా ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి టిష్యూ మేడం, ఇది ప్యూర్ టిష్యూ. ఇవి ఒక్కొక్కటి five thousand range value of saris అండి. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ మీకు క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ పీస్ మేడం, ఇది చూడండి ఎంత బాగుందో, పదిహేను వందలు madam sari cost, just fifteen hundred మాత్రమేనండి. పార్టీ వేర్ వర్క్ శారీస్. ఇది కూడా అంతే ఆర్గంజా వస్తుంది, టస్సర్ ఆర్గంజా. ఇది ఒక్కసారి గోల్డ్ బోర్డర్ మేడం. ఇది చూడండి హైట్ పన్నా లెంత్ బాగా వస్తుంది. ఇదేమో క్రషింగ్ వస్తుందండి, గోల్డ్ జరీ అంచు బోర్డర్ క్లియర్ గా ఉంటుంది చూడండి. Pastel green colour combination, sari మొత్తం ప్యూర్ టిష్యూ గో వస్తుంది, సూపర్ ఉంటుంది మేడం. మొత్తం వర్క్ వస్తుంది. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కి శారీ అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక వాట్సాప్ చేసేసేయండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, బ్లూ కలర్ కాంబినేషన్. ఇదే organza madam, tussar organza, just fifteen hundred madam. Blouse plain అయి వచ్చేస్తుంది. చాలా మంచి కాంబినేషన్స్ అండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చందనం కలరు, కలర్ చాలా బాగుంది మేడం. ఇది కూడా అంతే టిష్యూ దాని మీద అంతా నిలువుగా లైన్స్ మేడం. బ్లౌజ్ చూడండి, మీకు నిలువుగా లైన్స్ వస్తుంది. డార్క్ ఫోల్డింగ్ మీద చూపిస్తే చూడండి, కలర్ చూడండి, మస్క్ మిలాన్ కలర్ డార్క్ ఉంటుంది కదా ఆ కలరు, చందనం కలర్ టిష్యూ మీద లైన్స్ అయితే వస్తుంది. సో చాలా బాగుంటుంది మేడం పీస్ అయితే కనుక. Only for the pricing of fifteen hundred మాత్రమే, పదిహేను వందలు. ఒక్కొక్కటి ఫైవ్ థౌజండ్ రేంజ్ అండి. ఎంత బాగుందో శారీ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ పీస్ అండి, beautiful sari, parrot green colour combination, అంతా కూడా ఫ్లవర్ వర్క్, హెవీ వర్క్ వస్తుంది. సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. పదిహేను వందలు, fifteen hundred madam, free shipping. నచ్చితే వాట్సాప్ చేయండి. ఇందాక చూపించిన బార్డర్ వేరు, ఇదిగోండి సిల్వర్ కాదు మేడం, ఇది కూడా గోల్డ్లోనే డిఫరెంట్ బార్డర్ అయితే వస్తుంది మనకి. జస్ట్ బార్డర్ మార్పు. మీరు లాంగ్ షార్ట్లో స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు అర్థం కాకపోతే నేను క్లియర్ పిక్ కూడా సెండ్ చేస్తాను మీకు. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇట్లాగా నిలువుగా లైన్స్ అయితే వస్తుందండి. ఫుల్ ఆఫ్ శారీ, చాలా అంటే చాలా బాగుంటుందండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే, పదిహేను వందలు free shipping madam. And next piece అండి, ఇంకొక beautiful sari, pastel bluish combination అయితే వచ్చింది. Heavy piece, heavy design and sari మొత్తం అంతా కూడా మనకి ఈ విధంగా జాల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ ప్రైస్ పదిహేను వందలు అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ మేడం. ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి madam. Thank you so much. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you, bye bye.